సావిత్రిబాయి పూలే 195వ జయంతి సందర్భంగా చీరాల పట్టణంలోని గడియార స్తంభం వద్ద ఆమె విగ్రహానికి చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా విద్య ద్వారా సమాజంలో మార్పు తీసుకొచ్చిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని పేర్కొన్నారు. విద్య విముక్తి మార్గమని చాటి చెప్పిన ఆమె ఆశయాలు నేటికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Kautharapu Janardhan, municipal chairman Minchala Sambasivarao, vice chairman Potturi Subbaiah, మహిళా అధ్యక్షురాలు దర్శి నాగేంద్రమణి, పట్టణ అధ్యక్షుడు వెంకట సురేష్, కౌన్సిలర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అలాగే పట్టణంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ అందరికీ నమస్కారాలు. ఇవాళ సావిత్రిబాయి పూలే జననం 1831 జనవరి 3వ తారీఖున ఈవిడ మహారాష్ట్రలో జన్మించారు. ఈవిడ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఈవిడ భర్త జ్యోతిరావు పూలే గారు. ఈవిడికి చిన్న వయసులోనే మ్యారేజ్ అవ్వటం, భర్త యొక్క అడుగుజాడల్లో నడవడం వల్ల ఆమె అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. వీళ్ళు భారతదేశానికి మార్గదర్శకులుగా మిగిలారు. కారణం, ఆనాటి స్త్రీ ఉద్యమంలో స్త్రీలకు విద్య కావాలి అనేటువంటి దాంట్లో బలంగా ప్రోత్సహించి బలంగా మాట్లాడినటువంటి వ్యక్తులు వీళ్ళు. సమాజంలో స్త్రీల పాత్ర ఎంతైనా ఉంది. స్త్రీలు ఉంటేనే కుటుంబాలు ఆర్థికంగా ఎదుగుతాయి. స్త్రీల వల్లనే ఈ యొక్క దేశం కూడా బాగుపడుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో స్త్రీ ఉద్యమంలో వచ్చేసి 1948లో పూణేలో మొట్టమొదటిసారిగా బాలికల స్కూల్ను కూడా వీళ్ళే స్థాపించారు. అంటే ఒక రకంగా భారతదేశంలో మొట్టమొదటిసారి విద్యా విధానాన్ని, మరి ముఖ్యంగా మహిళలకి విద్యా విధానంలో ప్రోత్సహించినటువంటి ఏకైక కుటుంబం పూలే కుటుంబం. కాబట్టి ఈ కుటుంబం సమాజం మొత్తం కూడా గుర్తుపెట్టుకోవాలి. సమాజానికి వీళ్ళు చేసినటువంటి సేవలన్నీ కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతులుగా మిగిలిపోయారు. వాళ్ళు ఎవరైతే ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళని ఎప్పుడూ మర్చిపోవడానికి వీల్లేదు. ఈరోజు అనేక మంది పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయ్యారంటే వీళ్ళతోనే ప్రారంభమైంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వారి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అనేక మంది నాయకులు రోడ్డు మీదకి వచ్చి వారిని పాలాభిషేకాలు చేశారు. అనేక రకాలుగా వారిని సత్కరించుకోవడం జరిగింది. ఎందుకు ఇటువంటిది జరగాలి అంటే సమాజానికి వాళ్ళు చేసినటువంటి సేవని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం మనం ఈ తరం వాళ్ళకు కూడా తెలియాలి. ఇప్పటికీ మరి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా వాళ్ళ మీద మక్కువ, చెక్కు చెదరని అభిమానం ప్రజల్లో ఉంది అంటే వాళ్ళ సేవని ఈనాటికి.